క్రికెట్ పిచ్ పై ఆటలో అదరగొట్టాడు. కానీ పొలిటికల్ పిచ్ పై హిట్ వికెట్గా మారిపోయాడు. అంబటి రాయుడు అంటే క్రికెట్లో అక్కడుండేవాడు. రాజకీయాల్లోకి వస్తున్నాడు అంటే అజారుద్దీన్ లాంటి క్రికెటర్లు ఆల్రెడీ ఉన్నారు కదా, సో రాయుడు కూడా ఆ లిస్టులోకే వస్తాడులే అనుకున్నారు. రాజకీయ ప్రవేశానికి ముందు కాస్త లోకల్ పర్యటనలు అవి చేశాడు. సీన్ కట్ చేస్తే వైసీపీ తీర్థం పుచ్చుకున్నాడు. సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరాడు. పాలిటిక్స్ నా సెకండ్ ఇన్నింగ్స్ అని గర్వంగా చాటుకున్నాడు. క్రికెట్లో డ్రెస్సింగ్ రూమ్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అలాగే పొలిటికల్ వార్ రూమ్లో ఏ క్షణానికి రాజకీయ లెక్కలు ఎలా మారతాయో ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు రాయుడు విషయంలోనూ అదే జరిగిందా? ఇంకా చెప్పాలంటే రాయుడు అక్కడి నుంచి పోటీ చేస్తారు, ఇక్కడి నుంచి పోటీ చేస్తారు అని ఊహాగానాలు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు అలాంటిదేం లేదని తేలింది. టీమిండియా క్రికెటర్ అంటే పోరాట పటిమ ఓ రేంజ్లో ఉంటుంది. ఓటమిని ఒక పట్టా నొప్పుకోరు. లాస్ట్ బాల్ వరకు ఆడాల్సిందే, గెలవాల్సిందే అనే తత్వంతో ఉంటారు. అలాంటి రాయుడు మాత్రం రాజకీయాల్లో ఇలా వచ్చి అలా దూరంగా వెళ్ళడానికి కారణాలేంటి? ఎందుకంటే పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వకముందే రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించాడు. ప్రజల సమస్యలను దగ్గరగా చూశాడు. విద్యార్థులు, యువతను కూడా కలిశాడు. అప్పట్లోనే సోషల్ మీడియాలో జగన్ పాలనపై తన అభిప్రాయాలను పంచుకునేవాడు. దీంతో ఆయన రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారని ప్రజలకు అర్థమైంది. ఆయన అభిమానులు కూడా రాయుడు ప్రజాసేవ కోసం ముందుకు రావడాన్ని స్వాగతించారు. కానీ ఇప్పుడు సడన్గా యూటర్న్ తీసుకునేసరికి అంతా ఆశ్చర్యపోయారు. అసలేమైంది, ఏం జరిగింది అన్న డిస్కషన్ నడిచింది. ఏపీలో పొలిటికల్ హీట్ ఓ రేంజ్లో ఉంది. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో పోటీ చాలా ఎక్కువగా ఉంటుంది. కాపు సామాజిక వర్గానికి చెందిన రాయుడు ఎన్నికల్లో పోటీ చేయడం కోసమే పార్టీలో చేరారా, లేక పార్టీ తరపున ప్రజాసేవ కోసం వైసీపీ జెండా చేతపట్టారా అంటే పీపుల్ సర్వీస్, సోషల్ సర్వీస్ కోసమే అంటారు. అందుకే పొలిటికల్ ఎంట్రీకి ముందే చాలా చోట్ల ప్రజలను, ప్రభుత్వ పాలనను దగ్గరగా చూశాడు. ఆ తరువాతే రాజకీయాల్లోకి రావాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆ స్ఫూర్తితోనే వైసీపీలో చేరాడు. కానీ ఒక్కసారిగా పార్టీకి రాజీనామా చేయడం, జనసేనానిని కలవడంతో అంతా షాక్ అయ్యారు. ఏమైంది రాయుడికి, ఎందుకు ఇలా చేశాడు అన్న ప్రశ్నలు వచ్చాయి. రాయుడు ఎక్కడి నుంచైనా పోటీ చేయాలనుకున్నారా అంటే దానికి స్పష్టమైన ఆన్సర్ లేదు. ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే ఇప్పుడు ఒక నియోజకవర్గం నుంచి అభ్యర్థిని బరిలో నిలపాలంటే చాలా లెక్కలు వేయాల్సి వస్తుంది. ఆ క్యాండిడేట్కు ఉన్న అర్హతలు, ప్రజాదరణ, ఆర్థిక సామాజిక బలం, ఇలా చాలా క్యాలిక్యులేషన్స్ వేయక తప్పడం లేదు. అసలు రాయుడు ఫలానా చోటు నుంచి పోటీ చేయాలనుకుంటున్నాడు అంటే అప్పుడు టికెట్ ఇష్యూ వస్తుంది. కానీ రాయుడు నుంచి అలాంటి సిగ్నల్స్ ఏమీ లేవు. అలాంటప్పుడు పొలిటికల్ గ్రౌండ్ నుంచి మళ్ళీ ఎందుకు క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళినట్టు?
వైసీపీకి బై బై చెప్పాక జనసేనాని కలిశారు రాయుడు. సుదీర్ఘంగానే మంతనాలు జరిపారు. ఒకవేళ గాజు గ్లాస్ చేత పట్టి జనసేన నుంచి పోటీ చేస్తారా అన్న ఊహాగానాలు కూడా వచ్చాయి. కానీ దాని గురించి ఏమీ చెప్పలేదు. పవన్ కళ్యాణ్ పిలిస్తే వెళ్ళానని, పవన్ ఆలోచనలు తన ఆలోచనలు ఒకేలా ఉన్నాయని మాత్రం హింట్ ఇచ్చాడు. గతంలో వైసీపీలో చేరక ప్రతిపక్ష పార్టీల గురించి విమర్శలు చేసిన రాయుడు ఇప్పుడు మాత్రం సైలెంట్ అయిపోయాడు. అసలు రాయుడు పొలిటికల్ ఇన్నింగ్స్ను ఎందుకు ఆడలేకపోయారు? క్రికెట్లో మేటుగా రాణించిన రాయుడు రాజకీయాల్లో అంతే ధీటుగా ఎందుకు నిలబడలేకపోయారు? దుబాయ్ నుంచి వచ్చాక క్లారిటీ ఇస్తాడా, లేక ఎన్నికలు అయిపోయిన తరువాత ఏ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకుంటాడా అన్నది చూడాలి.